అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెనిజులాపై సైనిక దాడిని వామపక్ష నాయకులు తీవ్రంగా ఖండించారు. దాడిని నిరసిస్తూ నెల్లూరు నగరంలో వామపక్షాల ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ వరకు నిరసన ప్రదర్శన చేపట్టారు. ర్యాలీలో మాజీ శాసనమండలి సభ్యులు విటపు బాలసుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్పై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, శాంతి సంఘీభావ కమిటీ రాష్ట్ర కన్వీనర్ ఎన్ సతీష్, సిపిఐ మాజీ జిల్లా కార్యదర్శి V Ramaraju, C P I M L new democracy నాయకులు కె రాంబాబులు మీడియాతో మాట్లాడారు. ట్రంపు అంతర్జాతీయ ఉగ్రవాదని మండిపడ్డారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెనిజులాపై దాడి చేసి ముదురోని కిడ్నాప్ చేసి అమెరికాకు తీసుకువెళ్లడం అత్యంత దుర్మార్గపు చర్య అని అన్నారు. ట్రంప్ చర్యలను కేంద్రంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం ఖండించకపోవడం సిగ్గుచేటన్నారు. ఐక్యరాజ్య సమితి వెంటనే జోక్యం చేసుకుని ముదురోని వెంటనే విడుదల చేయాలన్నారు. అలాగే ట్రంప్ను అంతర్జాతీయ కోర్టులో కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దాడికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనిజులా దేశంపై, దేశ రాజధాని కారకస్పై అమెరికన్ సామ్రాజ్యవాదం ఏదైతే మారక ద్రవ్యాలనే పేరుతో ఈరోజు ఆ దేశం మీద ట్రంప్ బాంబుల వర్షం కురిపించి దేశ అధ్యక్షుడిని నికోలస్ మదురోని ఆయన్ని బంధించి వాళ్ళ భార్యను కూడా బంధించి అమెరికాకి తీసుకురావటం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఒక దేశ సార్వభౌమత్వాన్ని వాళ్ళ యొక్క దేశ రాజకీయ పరిస్థితులు వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ దేశం మీద అమెరికన్ సామ్రాజ్యవాదం మనం చూస్తున్నాం. ఇదే కాదు, గతంలో ఇరాక్పై కూడా ఆడ ఆయుధాలు ఉన్నాయనే పేరుతో ఆ దేశం మీద ముద్రేసి సద్దాం హుస్సేన్ గారిని ఆ రోజు హత్య చేయించారు. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు అనేక దేశాల మీద, ఈరోజు బ్రెజిల్ మీద కానీ, కొలంబియా మీద కానీ, ఇతర చిన్న చిన్న దేశాల మీద కూడా మేము దాడి చేస్తామనేటువంటిది ఈరోజు చెప్తా ఉన్నారు ట్రంప్ నాయకత్వాన. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎన్నికైనటువంటి నూతన నాయకత్వాన్ని రాత్రి బెదిరించడం కానీ మీకు కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది అమెరికా ఈరోజు వాదిస్తుంది. ఐక్యరాజ్య సమితి కానీ లేదా ఇంతవరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు. వెంటనే ఏ దేశానికి సంబంధించినటువంటి దేశ రాజకీయ పరిస్థితులు అక్కడ ఉండేటువంటి వాళ్ళు తేల్చుకుంటారు. మాది పెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకున్నటువంటి అమెరికా ఈరోజు ఇతర దేశాల మీద, చిన్న చిన్న దేశాల మీద ఆంక్షలు విధించటం, మన దేశం మీద కూడా ఈరోజు కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఆంక్షలు విధించినప్పుడు కానీ ఈరోజు ఆ దేశం మీద జరిగిన దాడిని కూడా ఖండించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్ల దేశంలో, ప్రపంచంలో ఉండేటువంటి శాంతిని కోరాలని, ప్రపంచ శాంతి కావాలని, ఇలాంటి యుద్ధాలకి వ్యతిరేకంగా ఏదైతే ప్రజలు శాంతంగా ఉండాలన్నట్టు శాంతియుతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అమెరికన్ యొక్క సామ్రాజ్యవాదాన్ని నశించాలి అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎన్ సతీష్ కుమార్, అఖిల భారత శాంతి సంఘం రాష్ట్ర కన్వీనరు. ఈరోజు దేశవ్యాప్తంగా ఐప్సో అట్లాగే లెఫ్ట్ పార్టీలు అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర వరకు నిరసన పాసం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు వెనిజులా రాజధాని కార్కాస్ మీద అమెరికా దుర్మార్గంగా దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు మదురో గారిని, ఆయన భార్యని కిడ్నాప్ చేసి ఈరోజు అమెరికాలో బంధించడాన్ని ఈ సంఘాలన్నీ కూడా కలిసి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. అంతర్జాతీయ చట్టాలని అమెరికా ఉల్లంఘించింది. డ్రగ్స్ సాగుతో ఒక దేశం మీద దాడి చేసి అరెస్టు చేయడాన్ని శాంతి సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే నికోలాస్ మదురో గారిని, ఆయన భార్యని విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు మా అమెరికా దేశపు ఆయిల్ కంపెనీలు అక్కడ పరిపాలన చేస్తాయి, ఆడ బంగారు గనులు వీటన్నిటి కూడా మా ఆధీనంలో ఉంటాయని చెప్పేసి నిరంకుశపూరితంగా ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు శాంతి కోరుకునేటువంటి ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అమెరికా సామ్రాజ్య వైఖరిని ఖండించాలని చెప్పేసి ఈ నిరసన ప్రదర్శనలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రపంచంలోనే అతి ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకునేటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదం, దాని నాయకుడు ట్రంప్ బరి తెగించి ఆయనైనా ప్రపంచ పోలీసా? న్యాయ వ్యవస్థలు లేవా? ఐక్యరాజ్య సమితి లేదా? భద్రతా సమితి లేదా? ఒక దేశ సార్వభౌమాధికారాన్ని కాలరాసి వెనిజులా మీద మాదక ద్రవ్యాలు దీన్ని ప్రోత్సహిస్తున్నాడు, దీని వ్యాపారం సాగిస్తున్నాడు అనేటువంటి పేరుతో వెనిజులాలో ఉండేటువంటి అపారమైన చమురు నిక్షేపాలను కాజేయాలని, దోచుకోవాలని ఆయన వెనిజులా దేశం మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆకస్మికంగా శుక్రవారం రాత్రి దాడి చేసి ఆ అధ్యక్షుడిని మదురోని వారి మిస్సెస్ను నేరుగా న్యూయార్క్కు జైలుకు తరలించారు. ప్రపంచ సామ్రా ప్రపంచంలో ఉండేటువంటి శాంతి కాముకులు, యావత్ ప్రజలు దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకి ఇది అమెరికా సామ్రాజ్యవాదానికి కొత్త ఏమి కాదు. వియత్నాం యుద్ధం, ఇరాన్ యుద్ధం, ఒక దేశం ఏమిటి, ఏ దే ఏ దేశం అమెరికా చరిత్ర అంతా కూడా విదేశాల మీద దాడి చేయడం తప్పితే మరి ఆయన బెదిరింపుకు పూనుకుంటున్నాడు. కొలంబియా కానీ, మెక్సికో కానీ, క్యూబా కానీ మీ సంగతి కూడా తేలుస్తాం. ఆయన మోడీని కూడా బెదిరిస్తూ ఉన్నాడు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీలుగా, ఇవాళ దాన్ని ఆ చర్యను తీవ్రంగా ఖండించాల్సినటువంటి ప్రధానమంత్రి ఆయన ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, భారతదేశ ప్రభుత్వం అనేక దుర్మార్గమైనటువంటి చర్యలు, ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతున్నా అది మన దా ఆంతరిక విషయం. మోడీని రేపు ట్రంప్ తీసుకుపోయి న్యూయార్క్ జైల్లో వేస్తే నోరు మూసుకొని ఉంటాడా? మీకేం సిగ్గు లేదా? అందువల్ల ఖచ్చితంగా శాంతియుత పరిస్థితులను దాన్ని ఆకర్షించే ప్రజలందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించాలని, తక్షణం మదురోను వారి మిస్సెస్ను విడుదల చేయాలని, అదేవిధంగా అన్ని దేశాల సార్వభౌమాధికారాన్ని నిలబెట్టడానికి ఐక్యరాజ్య సమితి, భద్రతా సమితి, భద్రతా మండలి పూనుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీలు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఈ నిరసనకి పూనుకుంటున్నాయి. ప్రజానీకం శాంతియుత కాము శాంతియుత కాముకులందరూ కూడా, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండించి ఆ రకంగా అమెరికా సామ్రాజ్యవాదానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుతూ విరమిస్తున్నాను. నా పేరు వి రామరాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాజీ జిల్లా కార్యదర్శిని.
నా పేరు రాంబాబు, న్యూ డెమోక్రసీ పార్టీ. వామపక్షాలుగా గత కొంతకాలం చెప్తా ఉన్నాయి అమెరికా దాని పోలీసు పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉందని. అది ఆఖరికి ఏమైందంటే ఇతర దేశాల్లో జొరబడి ఆ దేశాధ్యక్షుల్ని కిడ్నాప్ చేసే స్థాయికి ఎదిగింది. దాంతోపాటు ఇంకా మూడు నాలుగు దేశాలను కూడా బెదిరిస్తుంది. లేటెస్ట్గా ఇవాళ మోడీ గారిని కూడా బెదిరింపు స్టార్ట్ చేయింది. ఇది ఏ ఒక్కరితో ఆగదు. వాడు అమెరికా వాళ్ళ వ్యాపార ప్రయోజనాల కోసం ఎంత నీచానికైనా ఒడిగడతారనేది గత చరిత్ర అంతా చెప్తుంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. మేము వామపక్షాలుగా చెప్పేది ఏంటంటే, నువ్వు అరెస్ట్ చేసిన, నువ్వు కిడ్నాప్ చేసిన మదురోని, మదురో గారి భార్యని వెంటనే విడుదల చేయాలి. అంతర్జాతీయ కోర్టులో నీ మీద కేసు వేయాలి. ఇవన్నీ అమ్మ వీటి కోసంగా ప్రపంచవ్యాప్తంగా శాంతియుతమైన ప్రజలందరూ వాళ్ళ నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నారు. అందులో భాగంగా నెల్లూరులో మేము కూడా నిరసన ప్రదర్శన చేస్తున్నాము.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.